హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. ఇక ఈరోజు వీడియో కిందటైతే చాలామంది ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. ఆర్థిక అంటే మీరు డబ్బు మీ దగ్గర అత్యధిక మొత్తంలో రావాలన్నా, లక్ష్మీదేవి మీ దగ్గర స్థిరంగా ఉండాలన్నా మీరు ఈ యొక్క తమలపాకుతో ఈ యొక్క చిన్న రెమెడీ చేసినట్టయితే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది, అఖండ రాజయోగాన్ని కలిగిస్తుంది, లక్ష్మీ కటాక్షం, లక్ష్మీ ఆశీర్వాదం మీ పైన ఎల్లవేళలా ఉంటుంది. కాబట్టి దీనికి మీరు చేసింది ఏమరా అంటే శుక్రవారం రోజు శుక్రహోరలో కంపల్సరీగా శుక్రహోరలో శుక్రవారం రోజు పెద్ద తమలపాకు ఒకటి మీరు తీసుకోవాల్సింది. అంటే పెద్ద తమలపాకు ఒకటి తీసుకునేసి దాన్ని నేను వీడియోలో చూపిస్తాను, మీ అరచేతిలో పెట్టుకునేసి దానికి నా దానిమ్మ చెట్టు కొమ్మ అంటే ఎండిపోయిన దానిమ్మ పుల్లు ఉంటుంది కాబట్టి దానిమ్మ పుల్లతో మీరు ఏం చేస్తారంటే చందనం తీసుకునేసి కొద్దిగా వాటర్ వేసి ఆ చందనంతో కలుపుకొనేసి ఆ చందనంతో తమలపాకు పైన స్వస్తిక్ సింబల్ వేసి ఆ స్వస్తిక్ సింబల్లో సెంటర్లో మీరు ఏం చేస్తారంటే సెంటర్లో నాలుగు చుక్కలు వేసి ఇటు సైడ్ రెండు అంకెలు అటు సైడ్ రెండు అంకెలు, అంటే ఒకటే నేను అంకె ఇటు సైడ్ అటు సైడు నేను వీడియోలో చూపిస్తాను. ఆ రెండు అంకెలు వేసి లాస్ట్లో శ్రీం అనే అక్షరాన్ని మీరు రాసి మీరు కార్యనిమిత్తమై మీరు పోయే ముందు లక్ష్మీదేవి ఫోటో ముందు దాన్ని ఉంచి ఓం శ్రీం శ్రీం మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు మీరు ఉచ్చరించి ఆ తర్వాత ఆకుని ఒక వైట్ పేపర్లో కావచ్చు లేదా ట్రాన్స్పరెంట్ పేపర్లో పెట్టుకునేసి మీరు ఏదైతే కార్యనిమిత్తమై పోతారో కార్యనిమిత్తమై ఆ యొక్క పోయేటప్పుడు మీ పర్సులో కానీ లేదు పర్సులో పెట్టుకునే మీకు ఇబ్బందిగా ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే మీరు మీ బీరువాలో దాన్ని ఉంచి ప్రతిరోజు పోయే ముందు దాన్ని తాకి స్పర్శ చేసి మీరు పోయినట్లయితే మీకు కంపల్సరీగా ఉన్న పలంగా మీకు అనుకోకుండా ఊహించని విధంగా డబ్బు అనేది మీ జీవితంలో తారసపడుతూ ఉంటుంది ప్రతిరోజు కూడా, ప్రతి క్షణం కూడా. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఇది నేను చేసినాను, మనసా వాచ కర్మణ పూర్తి నమ్మినాను కాబట్టి మనసా వాచ కర్మణ పూర్తి నమ్మి ఈ యొక్క తమలపాకుతో ఈ యొక్క సింబల్ ఎవరైతే వేస్తారో ఉన్న పలంగా మీకు ఊహించే విధంగా డబ్బులు వస్తాయి అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఇక ఈ వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా ఇది ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. నన్ను సంప్రదించాలంటే కాల్ మీ ఫోర్ ద్వారా సంప్రదించండి. Thank you so much. Me Ramamurthy.